Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ రేట్లు అయితే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు నాలుగు అంటాడు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఫ్రెండ్స్ ఇవి. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి?
రేటు ముప్పై వేలు చెప్తున్నా, పదహారు వేలు అడుగుతున్నారు.
ఒక లక్ష ముప్పై వేలు చెప్తాం చెప్తే ఒక లక్ష పదహారు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. పోతా గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. మన ఊరేది మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా.
మాది మల్లాయిపల్లె.
పేరు బిచ్చన్నవి.
ఇచ్చాను.
ఎవరికన్నా కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పవచ్చు.
నెంబర్ లేదుగా నా నెంబరు.
ఫండ్స్ల number double seven two nine eight seven four four five four. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మల్లాయపల్లి బుచ్చానాన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. నీదేనా ఆంజనేయులు?
అది కొంచెం ఆఫ్ చేయి, అది కొంచెం ఆఫ్ చేయి.
ఎంత సింగిల్ ఎద్దా ఇది?
డెబ్బై ఆరు వేలు చెప్పిన, డెబ్బై ఆరు వేలు చెప్పిన,
ఫండ్స్ ఇది సింగిల్ ఎద్దు డెబ్బై ఆరు వేలు అయితే రేటు చెప్తున్నారు. Seventy six thousand. అడిగిరా దీన్ని?
అరవై ఆరు వేలకు అడుగుతున్నారు.
అరవై ఆరు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. ఎటు సైడ్ పోతుంది?
రెండు అంకాలు వస్తుంది,
రెండు అంకలు పోతుందట. ఎటు ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
లెఫ్ట్ ఎక్కువ వస్తుంది.
లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. మరి మీరెంత అంటున్నారు ఫైనల్గా?
డెబ్బైకి అయితే ఇస్తామన్నా.
డెబ్బై వేలు అయితే ఫైనల్ ఇస్తారట. ఈ జోడి మీదేనా?
అది మన
ఇక్కడ కూడా వీళ్ళది జోడి ఉంది, రెండు జత ఉన్నాయి. ఇవెంత ఉంటాయి?
అవి ముప్పై చెప్పినా, ఒకటి ముప్పై
ఒకటి ముప్పై చెప్పుకోమైతే చెప్తున్నారు. లక్ష ముప్పై వేలు అడిగిరా వీటిని?
అడుగుతున్నారు, లక్ష పదికి అడుగుతుండ్రు.
లక్ష పదివేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. ఎంతకు వస్తాయి ఫైనల్ ఇవి? ఒకటి పదహైదు అయితే ఇస్తారట. రామాపురం చెందిన గట్ట అన్నవి. ఎవరికైనా నచ్చితే ఈ గట్టానని కాంటాక్ట్ చేయొచ్చు. పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా వీళ్ళది. వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు నాయన. Nine five zero five zero four nine three four zero. Funds నచ్చితే గిన కాంటాక్ట్ చేయొచ్చు. ఎప్పుడో రెండు మూడు జతలు అయితే ఉంటాయి. ఎన్ని పళ్ళు వేసినవి?
నీవి కాదు కోడలు ఇవి, మళ్ళీ గుర్తులేదా నీకు? కోడేలా తనువేనాడు కానీ మళ్ళీ కోడలు ఎన్ని పళ్ళు వేసినావు గుర్తులేదు అంటున్నాడు. కోడెల గురించి బాగా తెలియనట్లుంది. తెలియదా నీకు? మీ అల్లుడు వచ్చిండా? మీ అన్నానా? ఏమో అల్లుడా అనుకుంటే. ఎట్లా ఎన్ని పళ్ళు వేసినావి?
ఆరు వందలు నాలుగు వందలు ఉందా?
లెఫ్ట్ సైడ్ ఆరు పళ్ళట, రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కోడెలట. ఎంత ఉంటాయి రేటు వీటికి? లక్ష పది అడుగుతున్నారు. ఎవరైనా ఎంత అడుగుతుండ్రు? లక్ష రూపాయలు అడిగిపోతున్నారు. మరి మీరేంత ఉన్నారు?
ఐదు వేలు వస్తాయి మనం.
అంటే లక్ష పదహైదా? లక్ష పదహైదు అయితే ఇస్తావు. యా ఊరు మనది? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. పేరు భాస్కర్. గ్యారంటీ పని అయితే. నెంబర్ చెప్పు సరే. Double nine five one nine seven double three one four. Funds మీకు ఎవరికైనా అవసరం అయితే నాలుగు పళ్ళు ఆరు పళ్ళలో ఉన్నాయి, నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఇలాదే. ఏ రెండు జాతలు నీవేనా?
ఇది ఆనంద్, ఇది మనది.
ఇవి ఆనందం. ఇవి ఎట్లా? ఇవి ఒకటి ఇరవై అడుగుతున్నారా వాళ్ళు ఎవరైనా?
ఒకటి ఇరవై చెప్పిన,
ఎంత అడుగుతున్నారు?
ఒకటి ఎనిమిది వరకు అడుగుతున్నాం.
ఒకటి ఎనిమిది వరకు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత ఇవ్వాలనుకున్నావు?
పన్నెండు అయితే ఇస్తాం.
ఒకటి పన్నెండు అయితే ఇస్తావు. ఊరేది నీది?
మక్తల్
మక్తల్, నారాయణపేట జిల్లా. పేరు చెన్నై.
చిన్నగా
పని బాగుతాయి full.
పని guarantee
Number nine seven zero four one five zero
nine seven zero four one five zero four one four four one four.
four one four. Funds ఎవరికైనా అవసరం అయితే ఈ మక్తల్ చెన్నైని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏ బా పెద్దగా చేసినావు, నీకు అది ఎత్తున్నట్లునే. ఎట్లా ఎట్లా రేటు?
ఒక లక్ష యాభై చెప్పిన.
లక్ష యాభై ఐదు అడుగుతుండ్రా వాళ్ళు ఎవరైనా? ఓ ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. ఈయనే అడుగుతున్నాడా? మన మన కొన్ని అడుగుతున్నాడా? మళ్ళీ లాస్ట్ ఎంత అంటున్నావు? ఒకటి నలభై అయితే ఫైనల్ ఇస్తావు. మన ఊరేది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు హనుమంతు. నెంబర్ చెప్పు.
నీ చెప్పు.
ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఎనిమిది ఐదు సున్నా ఏడు ఆరు ఐదు.
అంటే
ఎవరికన్నా అవసరం అయితే రెండు బాండ్ల గిరక ఇగుతా అవసరం అయితే.
పోయి అయిపోయి కావు ఊకంతా అయిపోయి కాదు అయిపోతున్నాము. ఎట్లోనే ఊడిపోయింది, అలిగిపోయింది. తోలి అయిపోతే ఎట్లా ముందర వేసుకొని వచ్చాడు.
యా ఊరు నీది?
చిత్తనూరు కానీ కర్ణ మబ్బులు కొడుతాట్లే.
ఎన్నేళ్ళ బేరం చేయబట్టి నువ్వు?
యాభై ఏళ్ళ.
యాభై ఏళ్ళ. ఎట్లా చేసినావు బేరం? ఎంత రేట్లు ఉన్నప్పుడు చేస్తున్నావు బేరం నువ్వు?
ఈ ఎద్దు నాలుగు వందలు మూడు వందల నుండి కాళ్ళు చేస్తుంటారు ఈ ఎద్దు.
ఈ ఈ ఎద్దు ఒక ఎద్దా?
ఒక్క ఎద్దే నాలుగు వందలు మూడు వందలు.
మూడు వందలు నాలుగు వందలకు వచ్చేది అప్పుడు. ఇప్పుడు ఎంత వస్తుంది మళ్ళీ ఈ ఎద్దు?
ఇప్పుడు అరవై ఆరు.
ఒకదానికి అరవై వేలు. నీవు నాలుగు వందలు మూడు వందల కా నుంచి కొంటున్నావు, అమ్ముతున్నావు.
ఇక నాలుగు వందలు తీసుకున్నా, రైలు ఎక్కించిన, గింత తక్కువ ఉంది డబ్బకు, నేను కలుపుతుందేమని కండ్లు కట్టిన, బెదిరితే కండ్లు కట్టిన.
రైలు డబ్బా ఎక్కించినావా? యా ఊరునే?
పాపిలి పాపిలి పెట్టి ఇక్కడ ఎక్కించుకొచ్చి పుట్టబడే దింపుకొని
ప్యాపిలి. అంటే సంతయా సంత ఏంటి అక్కడ?
పాపిలే
ప్యాపిల్లే సంత అవుతుందా?
ఇప్పుడు పోయింది.
నంద్యాల జిల్లా, కర్నూలు.
కర్నూలు.
మనిషి మన నాలుగు వందలు మూడు వందల కాడ నుంచి బేరం చేసిండంట. ఇప్పుడు ఇంత రేట్లు ఉన్నాయంటున్నాడు, అయినా కూడా బేరం చేస్తూనే ఉండవు.
ఇప్పుడు ఐదు ఎకరాలు నాలుగు వందల ఎనభై తీసుకున్నా, నాలుగు వందల ఎనభైకి నేను తీసుకున్నా.
ఐదు ఎకరాలు నాలుగు వందల ఎనభైకే
అయితే ఒక ఎకరం ఎంత పడుతుంది? ఎనభై పడుతుందే.
తొంభై పడుతుంది.
అంత తీసుకున్నా. ఎగసీడి ఆరున్నరకు అమ్మిన.
ఆరు వేల ఐదు వందలకు
వెయ్యి లేదు, నూరులే.
ఆరు వందలకే అమ్మినా?
ఆరు వందల నా మర్దలు తెచ్చాచిన.
నూట ఇరవై రూపాయల లాభానికి అమ్మినావు.
అప్పుడు అదే పెద్దది యాభై రూపాయలకి ఎక్కడిస్తుందిలే.
తీసుకున్నావు బాగానే, కానీ అమ్ముకున్నావు కదా.
మళ్ళీ అమ్మిన, అమ్ముకుంటే బాగా వచ్చింది. పదకొండు ఎనిమిది లక్ష ఎనిమిది వేలకు తీసుకున్నా పది ఎకరాలు. ఆ పైసలు వచ్చి అది ఇప్పుడు రెండు ఎకరాలే అరవైకి అమ్మిన, రెండు ఎకరాలు అరవైకి అమ్మిన. ఇంక అంతా పది ఎకరాలు పోయింది.
అవులే,
బ్యాలెన్స్ చేసేటప్పుడు పదహారు ఎకరాలు సంపాదించిన.
పదహారు ఎకరాలు సంపాదించినావు. ఏ ఊరు బ్రదర్ నీది? మంతటి. ఏది నాగర్కర్నూలు మంతటా? అంత దూరం నుంచి వచ్చిన ఆడికి? ఎట్లున్నాయి రేటు వీటికి? తొంభై రెండు వేలు రేటు చెప్తున్నారు, నైంటీ టూ థౌజండ్. అడుగుతున్నారా ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఎనభై వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా. ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారట. గ్యారంటీ పని. ఏం పేరు నీ పేరు? మహేష్. నెంబర్ చెప్పు ఒకసారి నీది. Seven five six double nine six three seven six four. Funds ఎవరికైనా అవసరం అయితే మంతటి నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
నమస్తే నమస్తే. రెండా? ఇది ఒకటేనా? ఇది ఒక్కటి ఉంది, ఆ రెండు ఉన్నాయి. ఫస్ట్ దీన్ని చూద్దాం. ఎట్లా ఎక్కడ పోతుంది ఇది? రైట్ సైడ్ పోతుందట. ఎట్లుంటుంది రేటు దీనికి? అరవై ఎనిమిది వేలు అయితే రేటు చెప్తున్నాడు, సిక్స్టీ ఎయిట్ థౌజండ్. అడిగిపోతుంది, అడిగిపోయారు ఎవరన్నా? అరవై లోపల చెప్పంటే నువ్వెంత ఉన్నావు మళ్ళా? అరవై దాటితే ఇస్తా అంటున్నావు. ఇవి ఎద్దులా కోడెలా? ఆరు పళ్ళలో ఉన్నాయి, షేర్ వేసిండ్రట. ఇవి ఎట్లుంటాయి రేటు? ఎనభై ఐదు వేలు అయితే వీటికి చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. డెబ్బై ఐదు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంతలో నువ్వు ఫైనల్ మళ్ళా? ఎనభై వస్తే ఇస్తారట మన ఫైనల్ అయితే. మన ఊరేది నందిమల్ల, జూరాల డ్యామ్, అమర్చింత మండల్, వనపర్తి జిల్లా, రాజామామదా. నెంబర్ చెప్పు. Nine eight four eight three five zero seven nine three. Funds మీకు అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు, ఎప్పుడు ఎద్దులు ఉంటాయి, నచ్చితే మాట్లాడుకోండి. ఇంటికాడ కూడా నాలుగైదు జతల ఎద్దులు అయితే ఉన్నాయంట, మీకు అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
ముప్పై ఐదు ఎట్లా?
యాది బేరం అడుగుతున్నావు? ఆవు అడుగుతున్నావా? ఎన్ని పళ్ళు ఉంది? పళ్ళు చూపిస్తుంది, పండ్లు మంచిగా చూపిస్తుంది.
అన్నీ వేసింది,
అది ఎన్ని? ఐదు అన్నీ వేసింది.
అన్నీ వేసింది. అంటే
ఎట్లా రేటు మళ్ళా?
లక్ష ఇరవై
లక్ష ఇరవై గ్యారెంటీ పని.
పని గ్యారంటీ.
యా ఊరు మనది?
రాయకోడు
రాయ్కోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. మామనారా నారాయణపేట జిల్లానా?
నారాయణపేట.
నారాయణపేటనే. అడిగిపోయారు ఎవరన్నా రేటు?
అడిగిరి
ఎట్లా అడిగిపోతున్నారు?
తొంభైకి అడిగిరి.
తొంభై వేలు అడుగుతున్నారు. నువ్వెంతలో నువ్వు ఫైనల్ మళ్ళా?
లక్ష పది అయితే ఇస్తాను.
లక్ష పది అయితే ఇద్దాం అనుకుంటున్నావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు కృష్ణ.
కృష్ణ. పని అయితే ఫుల్.
Full guarantee.
Number చెప్పు సార్ నీది.
నంబరా నోటుకున్నది చెప్పడానికి రాదు.
నోటికి వస్తారు లేదా?
రాసుకున్నాను ఫోన్.
ఫండ్స్ల number nine six four zero eight zero six nine three, nine six four zero eight zero six nine three six. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు, పని అయితే గ్యారంటీ అట.
చెప్పిండ్రు అవుతుంది అన్నావు. నీవే అన్నావు.
ఏ యా ఊరు నీది?
కొత్తకోట
కొత్తకోట. ఎన్ని పళ్ళు వేసినావి?
ఒకటి నాలుగు వందలు, ఒకటి ఆరు వందలు.
ఇది నాలుగు, అవతలది ఆరు. పోతా పని? పని పోతా అంటే పోవా?
మెడలైనా చూడ, మెడలైనా
మెడలైనా పండుకుంటా? రాయి మీద పెట్టింది కాలు.
ఇచ్చే రేట్ ఏం రేటు? పేరు, నీ పేరేం పేరు? పుర్వానా. లాస్ట్ ఇచ్చే రేటే అదే? తొంభై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ ఉందా? నెంబర్ లేదా? నెంబర్ లేదా అయినా మళ్ళా. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్కి నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.